Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీరు చూడబోయేటటువంటిది సింపుల్గా స్పెషల్గా కనిపించే ఒక పులిగోరు పథకం అండి. అంటే పులిగోరుతో తయారు చేసినటువంటి డిజైన్ చూశారు కదా, సింహం బొమ్మ మళ్ళీ ఫ్రంట్ వచ్చేలాగా సింహం బొమ్మ పెట్టి చిన్నగా సింపుల్గా వచ్చేలాగా లాకెట్ తయారు చేసాం అనమాట. ఇది వెరీ సింపుల్గా ఉంటుంది. ఈ పైనుంచి వచ్చేటటువంటికి ఈ దండ చూసారు ఎలా ఉందో. ఇవేంటంటే కంప్లీట్గా హ్యాండ్ మేడ్ అండి. ఈ మిషనరీ తోటి చేసినటువంటి దండలు కాదు ఇవి. ఈ కాయలు అంతా హ్యాండ్ మేడ్ అనమాట. కంప్లీట్గా ఇది ఒక కాయ డిజైన్ తయారు చేయాలంటే విడివిడిగా ఫ్లవర్స్ అవన్నీ కొట్టించి ఒక మైనం మీద రౌండ్ కాయలాగా వచ్చేలాగా మొత్తం సెట్ చేసి ఒక అతికిన తర్వాత ఇలా రౌండ్ కాయ వస్తుంది అనమాట. ఒక బౌల్లా తయారవుతుంది. అయిన తర్వాత దీనికి ముత్యాలకి మళ్ళీ ఒక పైన కింద కూడా ఫ్లవర్ వచ్చేలాగా సెటప్ చేసుకొని కంప్లీట్గా ఈ దండ చుడతాం అనమాట అండి. చూసారా, ఇదంతా కొంచెం కాయలు ఏంటంటే పూర్వం టైప్లో కొన్ని సింపుల్ మోడల్స్ ఉండేవి అనమాట. అంటే ఒక దిమ్మలో దించేసేది కాయ తయారు చేసేవారు. ఇవేంటంటే అన్నీ సపరేట్ పిందులు అనమాట. చిన్న చిన్ని మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం సెలెక్ట్ చేసుకొని ఈ కాయిన్ తయారు చేసుకోవచ్చు అనమాట. ఆ రౌండ్ బాల్ ఒకటి తయారు చేసుకోవచ్చు. కంప్లీట్గా ఇది హ్యాండ్మేడ్ అనమాట. మీరు ఇప్పుడు చూసే ఈ వీడియోలో రెండు రకాలుగా తయారు చేసినటువంటి కాయిన్ని మీరు చూస్తారు. ఇది ఏంటంటే పులిగోరుకి సెట్ అయ్యే విధంగా చిన్ని సైజు వచ్చేలాగా చూడండి. ఆ కాయలో డిజైన్ చూడండి మీకు ఎలా కనబడుతుందో. పులిగోరు వచ్చింది కదా, పులిగోరు పైన ముత్యాలు, పైన ఫ్లవర్స్ వచ్చి కాయలు తయారు చేసామన్నమాట. సింపుల్గానే ఉంటుంది కానీ వర్క్ ఎక్కువ అనమాట అండి. కాయలు ఈ ఇందులో ఉన్నటువంటి ఈ కాయలకే మంచి పనితనం అనమాట. ఇవి ఒక డైలో విడివిడిగా ఒక్కొక్క ఫ్లవర్ దింపించి ఒక రౌండ్ కాయలా తయారు చేస్తాం అనమాట. అందుకని దీనికి పని ఎక్కువ అంటున్నాను అనమాట. చూసారు ఎలా ఉందో? మీకు ఏ జ్యువెలరీ షాప్లో చూసినా లైక్ ఈ టైపు కనబడతాయి అన్నమాట. అంటే కస్టమరు అలాగ కోరుకున్నారు, ఆ డిజైన్ తయారు చేసామండి. పులిగోరు చూసారా పథకం ఎలా ఉందో? మంచి స్ట్రాంగ్గా సింపుల్గా ఉంటుంది అన్నమాట. సైజు కానీ తర్వాత దానికి ఉన్నటువంటి గోరుకు పెట్టిన డిజైన్ కానీ స్ట్రాంగ్గా ఉంటుంది. ఎన్నాళ్ళైనా సరే మనకు చెక్కు చెదరకుండా ఉండేలాగా అది డిజైన్ తయారు చేసామన్నమాట. మన ఛానల్లో చాలా పులిగోరులు తయారు చేసాం. ఇది ఏంటంటే రీసెంట్గా తయారు చేసింది అనమాట. సింపుల్గా జస్ట్ మీరు చూస్తారని నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నాను.
చూసారు కదా, సింహం కూడా మంచి అందమైన బొమ్మ. ఇదంతా డై అన్నమాట. అంత ప్రింటింగ్ తోటి వచ్చిందే ఇది. సింపుల్గా ఆ ప్రింట్ చేసి డిజైన్లన్నీ గ్యాదర్ చేసి తయారు చేసినటువంటి మోడల్ అనమాట. ఎక్కడ ఇది నవిషి వర్క్ కాదు కాదండి, అంతా డై వర్క్ అనమాట. డై మీద మనం డిజైన్ ప్రింట్ చేయించి కాయలు తయారు చేస్తాం అనమాట, సింపుల్గా వచ్చేలాగా. ఇది వచ్చేసి మీకు ముప్పై ఐదు గ్రాములు తయారైందండి దండ. ఈ మోడల్ చూసారా, ఇది కూడా ఒక రకమైనటువంటి కాయల దండ అనమాట. ఇది కూడా పులిగోరుకి వేసుకునేలాగా, అంటే వేరే పెద్ద సైజు పులిగోరు ఉంది వాళ్ళ దగ్గర, దానికి సూట్ అయ్యేలాగా ఇది తయారు చేసాం అనమాట. ఇది కొంచెం లెంత్ ఎక్కువ అండి, కాయ సైజు కూడా పెద్దది. ముందు చూసిన కాయలు డిజైన్ వేరు, ఇందులో ఉన్నటువంటి డిజైన్ వేరు అనమాట. ఇప్పుడు చూడండి, ఇది బ్యాంగిల్ అండి. ఇది వెరీ సింపుల్గా తూకం తక్కువలో తయారు చేసినటువంటి బ్యాంగిల్ అండి. ఇది ఏంటంటే ఫారెన్ నుంచి వాళ్ళు ముత్యాలు తెచ్చుకున్నారండి. ముత్యాలు అంటే మీరు ఎత్తుగా ఉండే ముత్యాలు కదా, ఇవి ఏంటంటే పరుపుల్లాగా ఉంటాయి, బద్దల్లాగా ఉంటాయి. సో వాళ్ళు తెచ్చుకున్న డిజైన్కి ఇలా సింపుల్గా తయారు చేసాం. ఈ చుట్టూ బంగారం కనిపిస్తున్నంత గుల్లాడి ఒక పైపుని డిజైన్ చేసి రౌండ్ పైప్ లాగా దీనికి సెట్ చేసి తూకం తక్కువలో ఈ గాజు వచ్చేసి ఇరవై గ్రాములు తయారు చేసాం. చాలా సింపుల్గా వచ్చిందండి. చూసారు కదా మీరు, ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే వెరైటీ మోడల్స్ అన్నమాట. సో మీరు కనుక ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ వీడియోలో చూసినటువంటి కూడా అన్నీ సింపుల్గా ఉన్నాయంటే కొంచెం స్పెషల్ అన్నమాట. ఎలా ఉందండి గాజు మాత్రం కొంచెం స్పెషల్గా కనబడుతుంది కదా, రెగ్యులర్గా మీరు చూసే ఐటెం కాకుండా. సో ఖచ్చితంగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి.